జిల్లాలో విద్యుత్ వినియోగదారులకు నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసేందుకు అధికారులు అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులు సిబ్బందితో TSSPDCL superintendent engineer Janakiramulu ఆదేశించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు గురువారం రాత్రి 7:25కు విడుదల చేసిన ప్రకటనలో వివరాలను వెల్లడించారు. గురువారం మధ్యాహ్నం తన కార్యాలయ ఆవరణలో విద్యుత్ అధికారులతో, సిబ్బందితో సమీక్ష నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఈ మాట్లాడుతూ రైతులు, వ్యాపారులు, వినియోగదారులందరికీ నాణ్యమైన విద్యుత్ను సంపూర్ణంగా అందించేందుకు డిస్కం సిద్ధంగా ఉందన్నారు. రైతులకు గతం కంటే మెరుగ్గా మరిన్ని గంటల పాటు విద్యుత్ సరఫరా చేస్తామన్నారు. డిమాండ్కు తగినట్టుగా విద్యుత్ సరఫరా చేసే సామర్థ్యం ఉన్న విషయాన్ని ప్రజలకు వివరించాలని తెలిపారు. విద్యుత్ లైన్లో సమస్యలపై దృష్టి సారించాలన్నారు. విద్యుత్ వినియోగదారులతో మర్యాదగా ప్రవర్తించి వ్యవసాయం, గృహ వినియోగదారులకు విద్యుత్ సరఫరా జరిగేలా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలన్నారు. అధికారులు హెడ్ క్వార్టర్లో ఉండి విద్యుత్ సరఫరాను పర్యవేక్షించాలని సూచించారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సమావేశంలో డి కృష్ణారావు, ఏడీఈ మోహన్ బాబు, ఏఈ జావేద్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మధ్యాహ్నం సర్కిల్ ఆఫీస్ ప్రిమిసెస్లో సర్కిల్ సంబంధించిన O&M staff, ఏఈలతోని సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే, నిన్న మన డిప్యూటీ సీఎం గారు కండక్ట్ చేసిన మీటింగ్లో ముఖ్య ఉద్దేశాలను స్టాఫ్కు తెలియజేయడం జరిగింది. డిప్యూటీ సీఎం గారు నిన్న మీటింగ్లో మనకు పవర్ సప్లై సర్ప్లస్ ఉంది మన స్టేట్లో. ఇంత గతంలో ఎన్ని గంటలైతే పవర్ ఇచ్చినామో అంతకంటే ఎక్కువ గంటలు ఇస్తామని, నాణ్యమైన విద్యుత్తు, క్వాలిటీ పవర్ ఇస్తామని తెలియడం జరిగింది. అదే విషయము కింది స్థాయి అధికారులకు, కింది స్టాఫ్ O&Mకు చెప్పడం జరిగింది. ఇక్కడ డిస్కమ్ లెవెల్ మరియు జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి, సబ్ డివిజన్ స్థాయి, సెక్షన్ స్థాయి అధికారులందరూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి power supply, quality power supply ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న విషయము స్టాఫ్కి తెలియజేయడం జరిగింది. అందరూ O&M staff head క్వార్టర్లో ఉండి కన్జ్యూమర్లతోని ఇంటరాక్ట్ అయ్యి మంచి సర్వీసెస్ ఇవ్వాలని, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలని తెలియడం జరిగింది.